ఆర్ఎల్కి గాను పదకొండు మంది కట్టున్నారు. మిగతా బ్యాలెన్స్ రెండు వందల.
ఉన్నటువంటి ఎంపీపీ గారికి దాంట్లో నాలుగు పాయింట్ నాలుగున్నర కోట్లు వరకు వాడారు. మిగతా అమౌంట్ అలా స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కింద ఇచ్చినటువంటి ఫండ్ కొంత ఇంకా కొంత ఒక యాభై అరవై లక్షలు ఉంది, అవి వాడుకోవడానికి అవకాశం ఉంది. ఉన్నాయి ప్రైవేట్ ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్ ఒక పన్నెండు ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్లో పద్నాలుగు వేల మంది విద్యార్థులు ఉన్నారు. మొత్తం మీద కూడా ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు వేల మంది మనం కూడా ఈ మధ్య బుక్స్ కానీ అన్ని పంపిణీ కార్యక్రమం దాదాపుగా ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా ఒక ఒక వారం ప్రక్రియలో ముగిస్తాము.
వంద రోజులు పని కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో యంత్రాలకు కాంట్రాక్టులకు తావులేదు అనమాట. ఆడవారికి మగవారికి సమాన వేతనం కల్పించడం జరుగుతుంది.
సెంట్రల్ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ వారికి తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు దాకా ఏంటంటే మన గ్రూపులన్నీ మన స్టేట్ గవర్నమెంట్ కిందే సమా సమాచారం మొత్తం మన స్టేట్ గవర్నమెంట్ కిందే ఉన్నాయండి. ఈ యాప్లో చేసినట్లయితే కేంద్ర ప్రభుత్వానికి మన యొక్క సమాచారం వెళ్తుంది. అందులో ఎవరైతే చేశారో వాటిలో నుంచి ప్రతి ఒక్క సభ్యురాలని నెలకి పదివేల రూపాయలు ఆదాయం ఉండే విధంగా వాళ్ళకి జీవనోపాధులు కానీ వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటే అవి కల్పించి ఆ పదివేల రూపాయలు సంవత్సరానికి సంబంధించి ఒక లక్ష రూపాయలు సంబంధించి ఆదాయం వచ్చేటట్టుగా చూడమని చెప్తున్నారండి. చేసిన వాళ్ళు ప్రజెంట్ ఈ సంవత్సరానికి గాను మూడు వేల మందిని మనల్ని తయారు చేసుకోమని చెప్పారు. మొత్తం మీద పదివేల మంది పది పదమూడు వేల నూట తొంభై రెండు మంది మన ఎస్హెచ్జి మహిళలు ఉన్నారు.
వారు ఆ రైతు సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి వారి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పొలం పాస్ పుస్తకం జిరాక్స్లు ఇస్తే ప్రాబ్లం ఏంటనేది తెలియజేయడం జరుగుతుందండి. కంది కానీ వరి కానీ వేరే ఏ ఇతర వ్యవసాయ లేదా ఉద్యాన శాఖ పంటలైనా కానీ వేసి ఉన్నట్లయితే రైతు సేవా కేంద్రాలను.
సంప్రదించాలి. మనం ట్రీట్మెంట్ త్వరగానే స్టార్ట్ చేసుకుంటే మనకి పిల్లలు మన డేంజరస్ సిచ్యువేషన్లోకి రాకుండా ఉంటారు చెప్తున్నామండి. క్యాంపెయిన్ కూడా చేస్తున్నాము స్కూల్స్లో. అదేవిధంగా ఎస్టీ, ఎస్సీ.
కేసులు వచ్చింది. అట్లాగే కారంపూడిలో కూడా మండలాల్లో కూడా కేసులు వస్తున్నాయి. అలాగే మన మండలంలో ఇప్పటి వరకు కేసులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి మనం. అలాగే పంచాయతీ ప్రెసిడెంట్లకి అట్లాగే పంచాయతీ సెక్రటరీ పదిహేను రోజులకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే చిన్నపిల్లలు మరియు ముఖ్యంగా ఒకటికి రెండు సార్లు అయినా.
కారణముల వలన డాక్టర్ గారి సలహా మేరకు ఆరు నెలలు విశ్రాంతి అవసరమైనందువలన ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి సెలవు పెడుచున్నాను. సంబంధిత కాలము నుండి మండల పరిషత్ అభివృద్ధి కార్యక్రమములు కొనసాగించటకు గాను ఉపాధ్యక్షులలో ఒకరైన శ్రీమతి గార్లపాటి అనసూయ ఎంపీటీసీ జూలకల్లు వన్ వారిని మండల పరిషత్ అధ్యక్షురాలు బాధ్యతలు ఇన్ఛార్జిగా నిర్వహించగలందుకు గాను తమకు తెలియపరచుచు పై విషయమును పై అధికారులకు తెలియపరచవలసిందిగా తమను కోరడమైనది అని మీ అందరి సమక్షంలో ఎంపీపీ గారు మాకు ఈ లేఖను సబ్మిట్ చేయడం జరిగింది. కార్యనిర్వహణాధికారి వారికి మేము తెలియజేస్తాము. వారు ఇన్ఛార్జ్ ఆర్డర్స్ వచ్చిన తదుపరి మాత్రమే ఇది ఇంప్లిమెంట్లోకి వస్తుంది. వాళ్ళు ఇన్ఛార్జ్ ఆర్డర్స్ ఫలానా ఉపాధ్యక్షులు అనేది వాళ్ళు ఇస్తారు. ఆ తదుపరి ఈ యొక్క దీన్ని మేమైతే ఈ సాయంత్రంలోగానే మేము దీన్ని గౌరవ ముఖ్య కార్యనిర్వహణాధికారి జిల్లా పరిషత్ సిఇఓ గారికి మేము పంపడం జరుగుతుంది. అదేవిధంగా మనకి తెలుసు, రేపు ఒకటో తారీఖు నాడు ఈ భాగంగా మనకు పదకొండు రకాలైనటువంటి పెన్షన్లను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంపుదల చేయడం జరిగింది. దాంట్లో
వాళ్ళు కూడా సలహా సూచనలు తీసుకొని మన మండలాన్ని అభివృద్ధి చేసుకొని మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కూడా, ఎంపీ గారి దగ్గరికి కూడా వెళ్ళి కూడా మీకు సుపరిచితులే కాబట్టి ఇవన్నీ మన మండలము మన గ్రామము అభివృద్ధి చెందాలి కాబట్టి మరి అవన్నీ వాళ్ళందరూ సలహా సూచనలు తీసుకున్న తర్వాత రాబోయే పైప్ లైన్స్ కానీ, రాబోయేది కూడా వర్షాకాలం కాబట్టి హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మళ్ళీ ఇప్పుడు శానిటైజర్ కూడా ప్రత్యేకంగా అన్ని శ్రద్ధలు చూపించి మన సర్పంచులు కూడా ఏదైనా ఏదైనా ఉంటే అవన్నీ మనం కూడా కూర్చొని మాట్లాడుకొని మన విలేజ్ డెవలప్మెంట్ కూడా చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరి సలహా సూచనలు కూడా ఉండాలని తెలియజేసుకుంటూ ఈ.